స్తుతిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాయంకాల సమయంలో ఒక వర్తమానాన్ని మీ దగ్గరకు తీసుకురావాలని ఆశపడుతున్నా. అదేంటి అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచును ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందుతాడని చెప్పి దేవుని యొక్క వాక్య భాగము సెలవిస్తుంది. కనుక ఈ రాత్రికాల, ఈ సాయంకాల సమయంలో మీకు సువార్తమానం పంచాలని ఆశపడి ప్రాంతానికి వచ్చి ఉన్నాం. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త అనే ఒక సువార్త ఉంటుంది. ఆ సువార్తలో 2వ అధ్యాయంలో నికోదేము అనే ఒక వ్యక్తి మనకు కనబడతాడు. మీ యొక్క నా యోహాను సువార్త చదివితే ఆ నికోదేము అనే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడుగుతాడు. అయా, నిత్య జీవానికి వారసుడు కావాలంటే ఏమి చేయాలి, నేను ఏ మంచి కార్యాలు చేయాలి అని అన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ వ్యక్తితో అన్న మాట ఏంటంటే, అయ్యా, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే తప్ప వాడు నిత్య జీవానికి వారసుడు కానేరడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు వ్యక్తి మాట్లాడతాడు. ఆ వ్యక్తి అంటాడు, అయ్యా, మరి పెద్దవాడైన వ్యక్తి మళ్ళా ఎలా జన్మించగలడు అని అంటే, ఆ వ్యక్తి యేసు ప్రభు వారితో అన్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి ఈ లోకంలో ఉన్న తన పాపాలను విడిచిపెట్టి, తన పాత జీవితాన్ని విడిచిపెట్టి, నిజమైన మార్గాన్ని తెలుసుకొని యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామములో పాపములు ఒప్పుకొని బాప్తీసం తీసుకొని సంఘానికి క్రమంగా వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నీటి మూలంగా జన్మించిన వ్యక్తిగా మార్చబడతాడు.